నాకు మట్టుకి ఈ మల్లె చెట్టు నాకు బాగా నచ్చింది. చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయింది ఇది. పూలు కూడా బాగా పూసింది. భలే ఎండి. మేము కూడా సేమ్ ఇటువంటిదే పెట్టాలి. బాగా పూసింది, పెద్ద చెట్టు అయిపోయింది.
హాయ్ అండి. సత్యవతి పిల్లలు ఇక్కడ ఎందుకు లేరంటే మీ అందరికీ తెలుసు. సత్యవతి అసలు నేను చెప్పిన మాట ఏందో, సత్యవతి కొద్దిగా సింకినీ టైప్ అండి. అసలు మనిషి చెప్పిన మాట ఏందో సరిగదంటే నేను కేకేసిన పలకదు. తనకి ఒక వీడియో తీస్తాం రాదు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ టైం అయినా సరే నేను వచ్చి వీడియో తీసుకోవాలి. కానీ సత్యవతి 10వ తరగతి చదివిందంటే కనీసం నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి దాదాపు 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలు బట్టి సత్యవతికి రోజు చెప్తూనే ఉన్నాను, ఇదిగో ఇలా తీయాలి వీడియో, ఇలా తీయాలి వీడియో అని నేను 3 సంవత్సరాలు బట్టి చెప్తూనే ఉన్నాను. నేను ఎక్కడికైనా పని మీద వెళ్ళి ఒక్కోసారి వీడియో తీస్తాం కుదరకపోతే సత్యవతిని తీయమంటాను. తీయమంటే నాకు రాదు అని ఒక్క మాటతో సమాధానం చెప్పిద్దండి. ఒక్క మాటతో ఇక నాకు ఇది ఒకవేళ వచ్చినా సరే వీడియో తీయవలసి వద్దని నాకు రాదు అని ఒక్క మాటతో సమాధానం చెప్పిద్ది, అంతే, అక్కడితో వదిలిపోద్ది. ఇక నేనే సచ్చినట్టు ఇక ఎలాగ మనకు ఛానల్ ఉంది, వీడియోలు తీసుకోకపోతే ఛానల్ మళ్ళీ డౌన్ అయిపోద్ది అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ నుంచి వచ్చాక నేనే వీడియో తీసుకుంటాను. సత్యవతి అటువంటి శంకిని, అసలు ఒక వీడియో తీస్తాం రాదు, ఒక వీడియోలో మాట్లాడదు, నేను కేకేసిన పలకదో, ఎప్పుడు చూసినా సరే ఆ ఏడుపు మొహం ఒకటి వేసుకుని వీడియోలో కాపాడుద్ది. నేను చెప్తాను సత్యవతికి, వీడియో తీస్తాం అయిపోయిన తర్వాత ఏమో ఎప్పుడు చూసినా సరే అలాగా ఏడు మొహం వేసుకుని ఉంటావు వీడియోలోను, అలాగ ఉండకూడదు కదా, అంత నవ్వుతూ ఉండవే అని నేను ఎన్నోసార్లు తిట్టాను సత్యవతిని. కానీ నా తిట్లు వినపండి కానీ జనాలకి సత్యవతి అసలు ఇప్పుడు మారలేదు. నేను మొన్న దానికి తిట్టాను, తిడితే నా మీద అలిగి పిల్లల్ని తీసుకుని పుట్టింటికి అయితే వెళ్ళిపోయింది. అయితే మొగుడు పిల్లలు అన్నాక తిట్టుకుంటాం మామూలే, కలుస్తాం మామూలే. మొన్న నేను సత్యవతిని తీసుకొద్దామని జూన్ 3వ తారీఖున వెళ్ళాను. వెళ్తే నేను రానంది. మీకు తెలుసు కదా, నేను చెప్పాను ఆల్రెడీ. సత్యవతి అంత సింకిని, మహా పొగరు, తల పొగరు ఎక్కువ సత్యవతికి, ఉత్తినే కోపం వచ్చేది. నేను మొన్న వెళ్తే రానంది. సర్లేక కోపంలో ఉన్నప్పుడు ఎవరైనా అంతే అనుకుని నేను వచ్చేసాను. ఎందుకంటే కోపంలో ఉన్నప్పుడు అంతేలేండి. ఎందుకంటే ఇవాళ ఉన్న కోపం రేపు ఉండదు, రేపు ఉన్న కోపం ఎల్లుండి ఉండదు. ఇక సత్యవతి తెలుసుకుని కోపం తగ్గాక వచ్చేద్దని నేను వచ్చేసాను. దాదాపు ఇవాళకి సత్యవతి పుట్టింటికి వెళ్ళి దాదాపు 20 రోజులు అవుతుంది. ఈ 20 రోజులు బట్టి నేను ఇంటికాడ పని వాళ్ళు వచ్చారు. నాకు పైన ఆ స్లాబ్ 4 మూలలు లేవులాగా ఇచ్చాను కదా, నేను అన్నం కూరలు వండుకుంటా నేను ఆ పని అయితే చేయించుకున్నాను. సత్యవతి అక్కడికి వెళ్ళి 20 రోజులు అయింది కదా. ఈ 20 రోజుల్లోనూ అసలు మొగుడు అనేవాడు అసలు ఏం వండుకున్నాడో, ఏం తింటున్నాడో, అసలు ఏం చేస్తున్నాడో ఇవన్నీ పట్టించుకోకుండా సత్యవతి అక్కడ ఉంది. నేను సత్యవతి పిల్లలు అక్కడ ఉన్నా సరే నేను ఇక్కడ అన్నం కూరలు వండుకుని సత్యవతి పిల్లల కోసం నేను ఇల్లు కట్టేస్తుంటే ఆడు ఎలా చచ్చినా పర్వాలేదు అనుకుని సత్యవతి పుట్టింటికాడ ఇన్ని రోజులు ఆగిపోయిందంటే అసలు ఎటువంటి ఆడదో సత్యవతి మీరే అర్థం చేసుకోండి. సరిగదంటే నిన్న యాస్మిని వాళ్ళ టీచరు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, ఫోన్ కాదు మర్చిపోయాను, ఫోన్ కాదు మెసేజ్ పెట్టారు, వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. 13వ తారీఖు నుంచి మళ్ళీ పిల్లలకి స్కూల్ అయితే రీఓపెన్ చేస్తున్నాం, మీరు పిల్లల్ని స్కూల్కి అయితే పంపించండి అని రాత్రి అనుకుంటా, రాత్రి వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. సత్యవతికి ఆల్రెడీ తెలుసు, జూన్ 12వ తారీఖుకే అసలు స్కూల్ అయితే మరి మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని ఈరోజు సెలవిచ్చి రేపు పొద్దున్న స్కూల్లో అయితే తెరుస్తున్నారు. సత్యవతికి తెలుసు జూన్ 12 కల్లా మనం అక్కడికి వెళ్ళిపోవాలని తెలుసు. కానీ జూన్ 12కి అక్కడికి వెళ్ళిపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళాలని తెలుసు. కానీ నా పిల్లలు చదువు పోయినా పర్వాలేదు, నా పిల్లల భవిష్యత్తు పోయినా పర్వాలేదు, నా సంసారం పోయినా పర్వాలేదు, నా పంతం మాత్రమే నెగ్గాలని ఈ రోజుకి 20 రోజులు అయిపోయినా సరే సత్యవతి ఇక్కడ రాకుండా పుట్టింటికాడ ఉందంటే నిజంగా సత్యవతి ఎటువంటి ఆడదో మీరే అర్థం చేసుకోండి. ఇక అందుకనే నాకు కూడా చిరాకు వేసుకొచ్చి ఇక నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఎన్నోసార్లు చెప్పి చూశాను కానీ లాభం లేదు. ఇక ఆడవాళ్ళే తెలుసుకుని రావాలండి. ఇప్పుడు నా మొగుడు నా కోసం నా పిల్లల కోసం ఎంత కష్టపడుతున్నాడో, ఆడు చేసేదంతా మా కోసమే. మనం ఇలాగ ఇక్కడ పుట్టింటికి వచ్చేసి 20 రోజులు 30 రోజులు మనం ఇలా ఉండకూడదు. మనం పుట్టింటికాడ ఉంటే ఆ మొగుడన్న కూడా అసలు ఏం తింటాడో, వాడు బాగుంటేనే మనం బాగుంటామని ఆడవాళ్ళు తెలుసుకుని ఇక్కడికి రావాలి. కానీ మనం ఎంత చెప్పినా సరే వేస్ట్. ఇంకో విషయం, సత్యవతి గురించి నేను వీడియోల్లో చెప్పుకుంటే అనవసరంగా పాపం తన పరువే తీసినట్టు ఉంటుంది, అనవసరంగా ఫీల్ అవుద్దని నేను చాలా విషయాలు చెప్పలేదు. కానీ సత్యవతి అసలు పొద్దున్నే లెగదండి. నాకు అసలు నా కళ్ళ ముందు పని కాపాడిందంటే నేను అసలు నిద్రపోను. అర్ధరాత్రి వరకు చేస్తాను. తెల్లవారుజామున కూడా 4, 4:30, 5ంటికల్లా లేచిపోయి ఇల్లు గట్ట మొత్తం మోటార్ వేసి తడిపేసేసి పనులు వచ్చేవాడికి టిఫిన్ తెచ్చి టీ కాసి మొత్తం ఇవన్నీ లైన్లో పెట్టేస్తాను. కానీ సత్యవతి అసలు ఆ పని నాది కాదు, తర్వాత అసలు ఇంటి పని ఎలా చేపిస్తున్నాడే అంటే ఇవన్నీ అసలు పట్టించుకోకుండా ఎప్పుడూ పావుతక్కువ 7ంటికి తర్వాత 7 గంటలకి లేస్తుంది. ఒక్కోసారి పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు క్యారేజీ పెట్టేటప్పుడు ఒక్కోసారి 7ంటికి లెగుతుంది. 7ంటికి లెగితే పిల్లలకి మ్యాజిక్ వ్యాన్ వచ్చేసి 8 గంటలకు వచ్చేద్ది. ఒక రోజున 7ంటికి లెగుతుంది, 8 గంటలకు మ్యాజిక్ వ్యాన్ వచ్చేస్తే అప్పుడు అన్నం కూరలు అవ్వవు. ఎందుకంటే 7ంటికి లెగుతుంది, 8 గంటలకు మ్యాజిక్ వ్యాన్ వచ్చేద్ది. అన్నం కూరలు అవ్వకపోతే ఏం చేద్దంటే ఒక రోజున పిల్లలకి క్యారేజీల్లో ఊరగాయ పచ్చడి వేసి పెట్టేద్ది. ఏమైనా ఊరగాయ పచ్చడి వేసి పెడుతున్నావు అంటే అవ్వలేదు అంటది. నువ్వు ఎన్నింటికి లేసావని అడిగితే 7ంటికి అంటది. 7ంటికి లేచి ఆ గంటలోని అన్నం కూరలు ఎక్కడ వండుతారు చెప్పండి. అలాగే నేను ఎన్నోసార్లు తిట్టాను. తిట్టినా సరే నా మాటలే వినపడినాయి కానీ జనాలకి అసలు సత్యవతి చేసే పనులు ఎవరికి కాపాడలేదు. ఇక అందుకే ఇక నాకు కూడా చిరాకు వేసుకొచ్చి సర్లేక సత్యవతి అసలు బేగ లెగుతలేదు, పిల్లలకి క్యారేజీలో కనీసం అన్నం కూరలు వండి కనీసం క్యారేజీలు కూడా పెట్టలేకపోతుందని నేను వీడియోలో చెప్తే తన పరువు పోయి ఎంత బాధపడద్దని నేను చాలా మటుకు ఓర్చుకుంటూ వచ్చాను. కానీ సత్యవతి చేసే పనులన్నీ శృతి మించిపోయినాయి. అసలు నిజంగా అసలు చెప్పిన మాట ఏందండి, నాకు అదే కోపం వద్దు మెయిన్. నేను మొన్న అక్కడికి వెళ్ళానంటే సత్యవతిని తీసుకురావడానికి నేను వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళి వాళ్ళ అక్కోళ్ళేమో మొన్నే కొత్తగా ఇల్లు కట్టి ఆ కరెంటు పైపులు ఏదో బిగిస్తానికి మేస్త్రిని తీసుకురామంటే నేను మేస్త్రిని అయితే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి అక్కడ పిల్లల్ని ఏమని చెప్పానంటే, అరే మీ చిన్నమ్మని తీసుకురారు ఇక్కడికంటే, ఆడెళ్ళి చిన్నమ్మ చిన్నమ్మ అబ్బులు బాబాయ్ వచ్చాడు నేను రామంటున్నాడంటే, నేను ఇప్పుడు రాను, నేను చల్లబడ్డాక వస్తానని చెప్పింది సత్యవతి. అంటే మొగుడు మాట లెక్క లేకుండా ఎంత పొగరుగా మాట్లాడుతుందో సత్యవతి ఒకసారి అర్థం చేసుకోండి. మహా సింకిడే అండి. ఇక నేను ఇంతకాలం ఓపిక పట్టాను. సత్యవతి నిజంగా నాకు నా మొగుడు కావాలి, నా సంసారం కావాలి, నా పిల్లలు కావాలి, నా పిల్లల భవిష్యత్తు కావాలనుకుంటే ఇక్కడికి వద్దే, నాకు ఇవన్నీ అక్కర్లేదు అనుకుంటే ఇక అక్కడే ఉండిపోద్ది. నేనైతే సత్యవతి కోసం వెళ్ళను, కావాలనుకుంటే వద్ద, లేకపోతే ఇక అక్కడే ఉండిపోద్ది. సరిగదంటే ఈరోజు వచ్చేసి బుధవారం కొయ్యలగూడెం సంత ఉంటుంది. అయితే మాకు ఇక్కడ వాతావరణం కొద్దిగా అనుకూలంగా ఉంది, చల్లగా ఉంది. ఈ రోజనే కాదు, దాదాపు ఒక వారం రోజులు బట్టి మాకు ఇక్కడ వాతావరణం చల్లగానే ఉంది. నేను ఏమనుకుంటున్నానంటే వాతావరణం చల్లగానే ఉంది కాబట్టి సంతలోకి నాకు కావాల్సిన నారు అయితే వద్దని నేను అనుకుంటున్నాను. అందుకని ఒకసారి ఈ రోజు వెళ్ళి చూస్తాను, ఉంటే కనుక నారు అట్టుకుని వచ్చేస్తాను, లేకపోతే కనుక ఇక వచ్చేసేసి ఒక 10 రోజులు 20 రోజులు ఆగి అప్పుడు వెళ్తాను. ఇక నేను రేపు నుంచి ఇక నేను పనిలోకి వెళ్ళిపోతానండి. ఎందుకంటే నాకు ఇంటి పని దాదాపు అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకా చేయించవలసిన పని ఏంటంటే ప్లాస్టింగ్లు గీస్టింగ్లు మొత్తం అయిపోయినాయి. నేను చేసే మేజర్ పనులు ఇంకా 4 ఉన్నాయి. ఏంటంటే ఒకటి కింద టైల్స్, 2 పైన సీలింగు, తర్వాత ఇంటికి కరెంట్ ఒకటి పెట్టించాలి, తర్వాత మనకు ఓపికండి మనం వేయించుకుంటే ఇంటికి రంగులు ఒకటి వేయాలి. మొత్తం నాకు 4 మేజర్ పనులు అయితే ఉన్నాయి. అయితే ఆ పనులు మనకు అంత ఇంపార్టెంట్ అయితే కాదు, ప్రస్తుతానికి మనం అంత టెన్షన్ అయితే పడక్కర్లేదు, మనం తాతీగా చేయించుకోవచ్చు. సర్లేక నేను రేపు నుంచి పనిలోకి వెళ్ళిపోతాను. అయితే నాకు కొన్ని పనిముట్లు అయితే కావాలి. నాకు పార్లు 3 పార్లు ఉండేవి. అయితే నేను మొన్నటిదాకా ఇంటి పని చేయించాను కదా, ఆ ఇంటి పనిలోను ఆ పార్లు మొత్తం అరిగిపోయి మళ్ళీ కొత్తగా ఒక పార అయితే తీసుకుని ఇక రేపు పొద్దున్న నేను అన్నం కూరలు వండుకుని పనిలోకి అయితే వెళ్ళిపోతాను. ప్రస్తుతానికి నేను కొయ్యలగూడెం అయితే వెళ్తున్నాను.